జరుగును గాక అంటాం కానీ అనేక సార్లు చూసినప్పుడు ఆ మాటకి రూట్ నోట్ వెళ్తే గ్రీకులో సత్యము వాకిలో చూసినప్పుడు ఆమె ఆమెన్ మీతో చెప్తున్నాను అని యేసుప్రభ అంటాడు అంటే వెరిలీ వెరిలి ఐ సీ ఎన్టీ యూ మరలా మరలా మీతో చెప్తున్నాను నిశ్చయంగా మీతో చెప్తున్నాను నిశ్చయంగా మీతో చెప్తున్నాను అని మాటకి గ్రీకులో రాయబడింది అక్కడ ఆమెన్ ఆమెన్ అన్నమాట ఆమె నడువాడ స్తోత్రం అన్నదప్పుడు చూస్తే వాడ స్తోత్రం ఏంటి జరుగు జరుగును గాక అనేవాడ స్తోత్రం అని అర్థమా కాదు ఆ మాటకు అర్థం ఉండదు సత్యమైన దేవా నీకు స్తోత్రము కొన్నిసార్లు వాక్యాన్ని ఓరక ఓత పదాలుగా మాడేస్తాము గ్రహింపు తెలియకుండా వాడేస్తాము దాన్ని బట్టి శక్తిని కోల్పోతామండి నాతో అంగీకరించిన వారు ఆమెను చెప్పమన్నా కారణం ఏంటంటే సత్యమని మీరు అంగీకరిస్తున్నారంటే ఆమె నన్ను పలుకుతుండలా అవును సత్యము అని చెప్తాం ఒక వ్యక్తి ప్రార్థన చేసిన తర్వాత ఆమె నన్ను చెప్తాలో అవును ప్రభా ఆ వ్యక్తి ప్రార్థించిన దాంట్లో నేను అంగీకరిస్తున్నాను ఎందుకంటే వాక్యం ప్రకారం ఎక్కడ ఇద్దరు లేకపోతే ముగ్గురు నా నామములు కూడి ఏదైతే ఈ పైన బంధిస్తారో పరలోకం బంధించబడుతుంది ఏదైతే విడిపిస్తారో పరలోకం విడిపించబడుతుంది కమింగ్ బ్యాక్ దేవుడు వాక్యం చూసినప్పుడు మనము